హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మాట నిలబెట్టుకుంటున్న జగన్, వీళ్ళందరి ఖాతాలో డబ్బులు విడుదల. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మాట నిలబెట్టుకున్న వైఎస్ జగన్ వారందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేశారని. అసలు వివరాలు చూస్తే, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో మార్చి నెలలో కురిసిన అకాల వర్షాలతో రైతులు నష్టపోయిన సంగతి తెలిసిందే. వైఎస్ జగన్ సొంత నియోజకవర్గం పులివెందుల్లో మార్చి నెలలో కురిసిన వర్షాలు, వడగండ్ల కారణంగా అరటి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలో పంట నష్టపోయిన రైతులను వైసీపీ అధినేత వైఎస్ జగన్ పరామర్శించారు. పులివెందుల నియోజకవర్గం లింగాల మండలంలోని అరటి రైతులను అప్పట్లో పరామర్శించిన వైఎస్ జగన్ వారిని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆర్థిక సహాయం ప్రకటించారు. ఇక ఇచ్చిన మాట ప్రకారం 670 మంది రైతులకు వైఎస్ జగన్ ఆర్థిక సహాయం అందించినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలిపింది. ఈ మేరకు సోషల్ మీడియా మాధ్యమంలో ఎక్స్ వేదికగా వెల్లడించింది. హెక్టారుకు 20,000 చొప్పున 670 మంది రైతులకు 1.14 కోట్ల ఆర్థిక సహాయాన్ని వైఎస్ జగన్ అందించారని తెలిపింది. అయితే అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం పట్టించుకోవటం లేదని వైసీపీ విమర్శిస్తోంది. అధికారంలో లేకపోయినా అన్నదాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ గారు అకాల వర్షంతో నష్టపోయిన 670 మంది రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ 1,14,00,000 రూపాయలు సహాయం చేశారని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే తర్వాత మరోవైపు వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఎల్లుండి అంటే మే 13వ తారీఖున శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని కల్లితండాలో పర్యటించనున్నారు. ఆపరేషన్ సింధూర్లో అమరుడైన ఆర్మీ జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించనున్నారు. ఈ విషయాన్ని వైసీపీ వెల్లడించింది. మంగళవారం ఉదయం 11:30 గంటలకు సత్యసాయి జిల్లాల గోరంట్ల మండలంలోని కల్లితండాలో వీర జవాన్ మురళీనాయక్ గారి కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తారని తెలిపింది. ఆ తరువాత మధ్యాహ్నం 12:30 గంటలకు తిరిగి బయలుదేరతారని వెల్లడించింది. మరోవైపు మురళీనాయక్ గారి కుటుంబ సభ్యులను వైఎస్ జగన్ ఇప్పటికే ఫోన్లో పరామర్శించారు. మురళీనాయక్ గారి వీరమరణం పొందిన వార్త తెలియగానే ఆయన యొక్క కుటుంబ సభ్యులను ఫోన్లో పరామర్శించిన వైఎస్ జగన్ మురళీనాయక్ గారి కుటుంబానికి ధైర్యం చెప్పారు.